Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మాకైతే ఇంకా ఫీవర్ అయితే తగ్గలేదనమాట. మా బిట్టుకు అయితే తగ్గలేదు, మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా పడుకొని అయితే లేవలేదు ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ మా చిన్నుకైతే స్కూల్కి అయితే పంపించేసిన. వారం రోజులు అవుతుంది కదా పోక, అందుకోసమే అనేసి పంపించేసిన అనమాట. పిల్లల పని అయితే కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. కొద్దిగా నీరసం అవుతుంది నాకు, ఇంకేం తినలేదు నేను, ఇంకా పాలైతే తాగాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ ఇస్తా, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు త్రీ ఫోర్ డేస్కి అయితే వీడియో అనేది అయితే తీస్తున్నాను అనమాట. చాలా నీరసం ఉంది, మొహం అంతా ఉబ్బింది అనమాట నాకు ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల. ఎందుకో ఏమో తెలియదు, జ్వరం వచ్చింది కదా, ఫుల్ జ్వరం వచ్చేసింది నాకు. ట్యాబ్లెట్స్ వేసుకున్నాకైతే ఫేస్ అంతా ఇలా ఉబ్బింది, చేతులు, ఫేస్, కాళ్ళు అన్నీ ఏదో ఇలా బాల్స్ లాగా అయిపోయినాయి అనమాట. ఇలా ఉంది ప్రజెంట్. బాగాలేదు అసలు ఇంట్లో మాకు జ్వరాలు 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 తగ్గట్లేదు అసలు. మా బిట్టుకైతే అస్సలు తగ్గట్లేదు, మా చిన్నుకైతే కవర్ అయిపోయింది, నాకు కూడా కొంచెం కవర్ అయిపోయింది. కానీ నీరసం ఉందన్నమాట, చేతన కావట్లేదు పని చేసుకోనికి, అట్లుందనమాట. మిషన్లో అయితే బట్టలు వేసిన ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది బట్టలు వేయక కూడా, ఫుల్ అయిపోయినాయి, బయట కూడా ఫుల్ ఉన్నాయి. ఇంకా టూ డేస్ త్రీ డేస్ అవుతుంది బట్టలు వేయక. మా బిట్టుకు అయితే ఇడ్లీ అయితే తీసుకొచ్చిండు, మా చిన్ను అయితే బోండా అయితే తిని అయితే వెళ్ళిండు అనమాట. అన్నం అయితే అవుతుంది, అన్నం అయితే అవుతుంది ఫ్రెండ్స్. పులిహోర అయితే వేయాలనుకుంటున్నా మా చిన్నుకు. అన్నం అయితే అవుతుంది, పని అయితే కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. మా లక్ష్మణ్ అయితే ఇల్లు అయితే తుడిచి అయితే వెళ్ళిండు అనమాట షాప్కి. నేను బయట ఊకేసుకున్నా, తలస్నానం అయితే చేసుకున్నాను అనమాట. గ్రహణం అయితే అయిపోయింది కదా, అందుకోసమే అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది ప్రజెంట్. ఇప్పుడైతే హాస్పిటల్ అయితే వెళ్ళాలి, మళ్ళీ ఫీవర్ అవుతుంది, ఇంజెక్షన్స్ అయితే ఇస్తా అన్నారనమాట సారు. కొంచెం బ్లడ్ అనేది ఇన్ఫెక్షన్ వచ్చిందంట, డెంగ్యూ అయితే ఏం లేదు. ఇలా అయితే ఉంది ప్రజెంట్ మా పరిస్థితి అయితే, బాగాలేదు అస్సలకే. ఓకేనా ఫ్రెండ్స్, అందరి పిల్లలకు కూడా బయట కూడా వాతావరణం చేంజ్ అయ్యి అందరికి వస్తున్నాయి అన్నమాట. పెద్దవాళ్ళకి వస్తుంది, చిన్న పిల్లలకు వస్తుంది అనమాట. అలా ఉంది. ఎంతైనా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ జ్వరాలు వస్తే మాత్రం తగ్గట్లేదు అస్సలే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నైట్ టెన్ టెన్ థర్టీకి అయితే నెప్లైజర్ అయితే పెడుతున్నా.
చేయి పెట్టకు ఇలా, ఇట్లా చేయి పెట్టకు, ఇట్లా పట్టు.
మా బిట్టుకు ఫీవర్ అయితే తగ్గలేదనమాట, దగ్గు అయితే మామూలుగా లేదు.
ఇట్లా పట్టు. కిందికి పట్టుకో ఇట్లా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే నెప్లైజర్ అయితే ఉంది కాబట్టి అవి లిక్విడ్స్ అయితే కొనుకొచ్చుకొని అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా అయితే ఆడుతుండు, కొంచెం బెటర్ కానీ ఇంకా సుస్థిగా ఉన్నాడు అనమాట.
అట్లా ఊపకు, ఊపకు.
ఓకేనా ఫ్రెండ్స్, అలా అయితే డైలీ త్రీ టైమ్స్ అయితే పెట్టినా అనమాట.
ఇట్లా పట్టుకోరా. ఇట్లా లే, నువ్వు లే.
అంటే డైలీ వన్ డే వన్ డేకి వన్ డే అయితే పెట్టినా అనమాట.
కిందికి పట్టు తల, అట్లా చేతులు పెట్ట.
ఓకేనా ఫ్రెండ్స్, అవి ఇంకా టూ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట.
ఉమ్, ఇట్లా పట్టు.
అవి నెక్స్ట్ అయితే అప్లోడ్ అయితే చేసేస్తా.
ఇట్లా కిందికి పట్టు.
నా దాంట్లో అయితే బ్యాలెన్స్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే వీడియోస్ అయితే ఏమైతే తీయట్లేదు.
చెప్పు హాయ్.
సో అందుకే ఇలా ఉందన్నమాట పరిస్థితి.
ఆ, ఉమ్. దూరం దూరం ఇట్లా దూరం.
ఓకేనా ఫ్రెండ్స్,
ఉమ్.
మా బిట్టు అయితే ఇలా అయితే చేస్తుండు అనమాట. నెప్లైజర్ అయితే పెట్టుకుంటుండు. మళ్ళీ ఓమా ఓమాతో అయితే ముళ్ళు అయితే వేసి మెడలో అయితే వేసిన అనమాట. స్మెల్కి అయితే కొంచెం దగ్గు అనేది తొందరగా కంట్రోల్ అయిపోతుంది కదా, అందుకోసమే అనేసి ఓమా అయితే ముడులు అయితే వేసి అయితే మెడలో అయితే వేసిన అనమాట.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో అంత. ఇట్లా పట్టుకో.
అదైతే ఒక త్రీ డేస్ అయితే ఉంచిన ఫ్రెండ్స్. అలానే అయినా కూడా కొంచెం బెటర్ అయిండు, కొంచెం కొంచెం బెటర్ అయింది అనమాట.
ఇట్లా వేయద్దు బిట్టు, ఇట్లా కిందికి పట్టుకో.
ఓకేనా ఫ్రెండ్స్, Bye bye.